Hello friends, welcome to my channel. Friends, ఇవాళ మన వీడియోలో మేక తలకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. సరైన మసాలాలతో సరైన కొలతలతో చేసుకుంటే ఈ కూర చాలా రుచిగా ఉంటుందండి. సింపుల్ మెథడ్లో ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో టేస్టీగా ఉంటుందండి. మాంసాహార ప్రియులకి ఈ తలకాయ కూర చాలా ఇష్టంగా ఉంటుందండి. అంత బాగుంటుందండి ఈ కర్రీ. ఇప్పుడు తయారీ విధానం సింపుల్గా చూసేద్దామండి. 1 కేజీ మేక తలకాయ తీసుకోవాలండి. అలాగే 2 టమాటోలు, 5-6 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకోవాలండి. నేనైతే కుక్కర్లో చేస్తున్నానండి. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయలు వేసుకోవాలండి. కొద్దిసేపు మగ్గాక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక పసుపు వేసుకోవాలి. అలాగే ఒక 5-6 వెల్లుల్లి తీసుకొని ఒక అల్లం ముక్క తీసుకొని కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలండి. మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న మేక తలకాయ వేసుకోవాలండి. ఒకసారి మొత్తం మనం అన్నీ మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేశాక అలాగే కారం వేసుకోవాలి. 4-5 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి, 3 టేబుల్ స్పూన్స్. మీకు రుచికి తగినంత వేసుకోండి. అలాగే టమాటాలు కూడా వేసేసి మగ్గనివ్వాలండి. చింతపండు ఆప్షనల్ అండి, నేనైతే వేసుకుంటున్నాను. వాటర్ వేసుకొని కాసేపు మూత పెట్టుకొని మగ్గనిద్దాం. కాసేపు అయ్యాక మనం మూత తీసుకొని గరం మసాలాలు వేసుకుందామండి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోతో.